దూరం పో అని కోపం తెచ్చుకోకూడదు. సమాధానంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. నవ్వుతూ అంటే ఎప్పుడూ ఊరికే హీ అనుకో ఉండకూడదు, తాపత్రయం అవుతుంది మళ్ళీ. మామూలుగా నవ్వుతూ నవ్వు ముఖం పెట్టుకొని ఉండాలి, ఏడుపు ముఖం పెట్టుకోకూడదు. వాళ్ళేదో సంతోష వార్త చెప్తుంటే మనం ఏడుపులో చెప్పడం, ఆ సంతోషం పోయి వాళ్ళు కూడా ఏడ్చడం, ఏమిటి తాపత్రయం? వాళ్ళు సంతోషంగా ఉండని వదిలేయండి, నా దుఃఖం నాకే ఉంటుంది. దుఃఖం ఎప్పుడు పంచకూడదు, దుఃఖము సొంతమే పెట్టుకోవాలా, సుఖం మాత్రమే పంచాలా. రండి, ఈరోజు మా అబ్బాయి నైంటీ ఎయిట్ మార్క్స్ తీసుకున్నాడంటే ఒక పార్టీ పెడుతున్నాం ఇంట్లో, భోజనానికి రండి అని పిలిచాలి. అంత అంత చేయాలి. కానీ మా అబ్బాయికి పోయిందండి, మా అబ్బాయికి ఇంటర్ పోయిందండి అని ఊరికి దుఃఖం ఆవిడ ఆడ చెప్తూ ఉంటుంది. మా అబ్బాయికి తొంభై తొమ్మిది మార్క్స్ వచ్చాయంటే ఈ మా అబ్బాయి పోయిందండి అనకూడదు. ఓ thanks అండి, చాలా సంతోషం అండి, మీరు బాగా పాఠం నేర్పించారు, సంతోషం అండి అని చెప్పాలా. మనం మన దుఃఖం వాడికి ఇవ్వకూడదు. మనం ఇంటికి వచ్చి మనం అనుకోవాలా, అందరూ చదువుతున్నారు నాయన నువ్వు కూడా చదువు అని అని చెప్పాలి, అంతేగాని వాడిని కూడా దుఃఖపెట్టకూడదు. సో ఇది క్షమాగుణం. తర్వాత ధైర్యం. ఏమొస్తుందో అది ఏమవుతుందో చూసుకుందాం, అయ్యేది అయ్యే అవుతుంది కదా, అది ఎప్పటికీ పోదు కదా అని ఒక నమ్మకం మొండిగా ఉండాలి. తర్వాత మనం దాన గుణాన్ని నేర్చుకోవాలి. మనం మనది ఏముందండి, అంతా వాడిదే, వాడిచ్చింది వాడికి సమర్పణ, దాన గుణం. ఒకవేళ దానం చేయటానికి మన దగ్గర లేకపోయినా ఆ దానం ఎవరు చేస్తున్నారో వాళ్ళని పొగడాలి మనం. ఎంత అదృష్టం అండి మీకు, ఇంత పెద్ద కార్యక్రమం మీరు చేశారు అంటే దాంట్లో తప్పేముంది, ఏం లేదు. శౌచ ఇంద్రియ నిగ్రహం. ఎప్పుడు శౌచ, ఎప్పుడు క్లీన్గా ఉండాలి మనం. ఎప్పుడు మనకు నీళ్లు దొరుకుతాయో తక్షణమే క్లీన్ చేసుకోవాలి. శౌచం బయట లోపల, మనస్సులో శరీరం, శౌచ శౌచం ఎప్పుడు ఉండాలి, అశౌచంగా ఉండకూడదు. స్నానం చేసేది రేపు పొద్దున్న చేసుకుందాంలే స్నానం అనుకోవటం, అది అవకాశం ఉంది, నీళ్లున్నాయి బకెట్లో, ఒక సెకండ్లో మనం స్నానం చేసుకోవచ్చు. అయ్యో సోమారితనం. శౌచ పండు తోముకుంటాం, అయ్యో పొద్దున్న తోముకున్న రాత్రికి ఎందుకు లేని తోము, అట్లా ఉండకూడదు. సో పాచి పట్టిపోతాయి, పురుగు పట్టిపోతాయి, నీకే కష్టం అవుతుంది. రెండు పూట్ల పళ్ళు తోముకోవాలా? ఎవరు రెండు పూట్ల తోముతారండి? తోమాలా. రాత్రిపూట పడుకున్నప్పుడే క్రిములు ఎక్కువ వస్తాయి నోటికి.
పళ్ళు తోముకొని రాత్రిపూట కొబ్బరి నూనె పండ్ల మీద రాసుకోవాలి. పండ్ల పైన ఉండేటువంటి నుదుటి ఉంది, లోపల ఉంది కదా వసడు, దానికి రాసుకోవాలి. ఏది? కొబ్బరి నూనె లోపల పైన రాసుకోవాలి ప్రతినిత్యము. ఎక్కువ కొబ్బరి నూనె రాసుకోకండి, మింగితే కష్టం అవుతుంది. అందుకని మింగకోకుండా కొబ్బరి నూనె రాసుకోవటం. పడుకోండి, పొద్దున్న మీరు వాసన చూడండి, దుర్వాసన ఉండదు. ఎందుకంటే కొబ్బరి నూనె క్రిములంతా చంపేస్తుంది. దీనికి శౌచం, దీన్ని నేర్చుకోవాలి మనం. అంటే క్లీన్గా ఉండటం. అది మనం క్లీన్గా ఉంటే మనకు రోగాలు అంటావు ఏది కూడా. మన మనస్సు కూడా శుచిగా ఉంటుంది. పది రోజులకు ఒకసారి గుడ్డలు ఉతికేది, ఒక ఇరవై ఒక సంవత్సరం ఒక సంవత్సరం పూర్తిగా కాచా వేసుకునేది, ఇట్లా చేస్తే ఏం ప్రయోజనం? సంవత్సరానికి ఒకపాటు ఉతికేది, చినిగిపోయేంత వరకు ఉండేది, అట్లంతా చేయకూడదు. శౌచం బాగా నేర్చుకోండి మీరు. దాంతో ఆరోగ్యం, మనం చెప్పిన నామముఖానికి కూడా ఒక మహిమ, అంటే దానికి ఒక శక్తి కూడా పుట్టుతుంది. దాన్ని మడుగు అంటారు. మడుగు అంటే శుచి అని అర్థం అంతేగాని ముట్టద్దు ముట్టద్దు అని కాదు. శుచిగా ఉండటం, నేను శుచిగా ఉన్నాను అని చెప్పుకోవటం అంతే. అది నేను జాగ్రత్తగా ఉంటాను, కొంచెం దూరం ఉండండి, దేవుడి పూజ అయ్యే వరకు నేను ముట్టను అంటే కారణం అదే, మడుగు అని ప్రశ్న కాదు. మనకు ఒక నియమం అది. ఆ నియమం పెట్టుకోవాలి మనం. ఉతికిన చీరే కట్టుకోవాలా, ఉతికిన గుడ్డలే వేసుకోవాలి ప్రతినిత్యము. ఇది టెర్లిన్ కదా అని చెప్పేసి ఉతకపోయినా పర్వాలేదు నేను వేసుకోకూడదు దాన్ని. అట్లా మనము ఒక ధావణికి మాత్రమే అట్లా చేశారు. ధావణి అంటే ఈ గొర్రెలతో చేసినటువంటి ఒక ధావణి, అది ఒక మడుగుతో ఉంటుంది, అది దానికి మాత్రమే అట్లా చేశారు. మిగతా దాంట్లో శాలువా, గొర్రెలతో చేసినటువంటిది శాలువా, ఇవన్నీ కూడా దానికి మడుగు అక్కర్లేదు. ప్రాణితో చేసినటువంటివి కొన్ని ఉన్నాయి, అవి దానికి అక్కర్లేదు. సహజంగా వచ్చేటువంటివి అవి దాన్ని ఒక ఇరవై రోజులకు ఉతికినా పర్వాలేదు, లేక సంవత్సరానికి ఉతికినా పర్వాలేదు. ప్రతి ఒక్క ఒక కాటన్ ఏముందో దాన్ని ప్రతినిత్యము శుభ్రం చేసుకోవాలి. వేసిన ప్రయాణాల్లో ఎగ్జామ్షన్ ఉంది, ప్రయాణాల్లో ఎగ్జామ్షన్ ఉంది, మిగతా ఇండ్లలో ఎగ్జామ్షన్ లేదు. దానికి అన్ని చోట్ల ఎగ్జామ్షన్ లేదు. రోగులకి ఎగ్జామ్షన్ ఉంది వ్రత నియమాలు చేసే సందర్భాల్లో, లేక ఉపవాసం చేసేటప్పుడు కూడా రోగులకి ఎగ్జామ్షన్ ఉంది, మిగతా వాళ్ళకి ఎగ్జామ్షన్ లేదు. రోగులు ఏకాదశి వాళ్ళు అనుసరించని పని లేదు, ఎందుకంటే వాళ్ళు ఉపవాసం ఉంటేనే వాళ్ళ ఆరోగ్యం, అది మరి వాళ్ళు ఏమైనా తింటేనే వాళ్ళు కాదు, లేకపోతే షుగర్ ఎక్కువైపోతుంది. కాబట్టి రోగులకి మాత్రం మనం కూడా ఎగ్జామ్షన్ ఇచ్చుకుంటే ఎట్లా అండి? ఎట్లా ఒకరోజు ఎగ్జామ్షన్ కాలం వస్తుంది, ఎందుకు అంత అంతటి లోపల మంచిగా బాగా మనం మనం బాగా కార్యక్రమం చేసుకుందాం.
ఉతికిన గుడ్డలు వేసుకుందాం, ఉపవాసం ఉందాం, ఉపవాసం బాగా ఉందాం. షుగర్ మనం వదలు కదా, ఎప్పుడో ఉపవాసం వస్తుంది, అప్పుడు అప్పుడు ఎగ్జామ్షన్. ఇప్పటి నుంచి ఎగ్జామ్షన్ ఎందుకు మనకు? ఆరోగ్యంగా ఉండేటప్పుడు ఎగ్జామ్షన్ లేదు. ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి కొన్ని ప్రదక్షిణాలు చేయటం ఇదంతా కూడా చేసుకోవచ్చు. ధీ ధైర్యం, ధైర్యాన్ని కోల్పోకూడదు. ఇప్పుడు మనం చాలా అధైర్యపడుతూ రేపు ఏమొస్తుందో అనే ఒక భయపడుతూ, రేపు కార్యక్రమం ఏమిటో, ఫ్యూచర్ కార్యక్రమం, నా ఫ్యూచర్ ఎందుకు ఫ్యూచర్ నీకు? నువ్వెవరు ఫ్యూచర్ నిర్ణయానికి? ఇంతవరకు పుట్టి పెరిగావు కదా, ఎవరు నిర్ణయించారు? భగవంతుడు. ఫ్యూచర్ ధీ ధైర్యంగా ఉండటం. నిర్విద్య కొంచెం విద్యను, నాలుగు మాటలు చదివేది చదువు వస్తాయి, వినేది వినటం, శ్రవణం, మననం అంటే పఠనం, ఇవన్నీ మనం పఠనం, శ్రవణం, వినిందాన్ని మననం, మననం చేసిన దాన్ని మథనం, దాన్ని కూర్చొని క్వశ్చన్ ఆన్సర్స్ మనమే వేసుకోవటం. మోక్ష సాధనం. దీనికి సాధన మోక్షం అంటే మీ చేతిలోనే ఉంది. ఎవరు ఇవ్వాల్సిన పని, ఏ గురువు ఇవ్వాల్సిన పని లేదు. మోక్షం ఇవ్వండి అంటే నాలుగు వందల యాభై రూపాయలు కట్టండి అంటారు వాళ్ళు మోక్షానికి. ఒక ప్యాకేజీకి మూడు వందలే కట్టేసేయండి చాలు అంటారు. ఇట్లా సేల్స్గా వస్తున్నాయి ఇప్పుడు మోక్షము, యోగము ఇవన్నీ కూడా ఒక సేల్స్, ఒక వ్యాపారంలాగా అయిపోయింది. మీ దగ్గరే ఉంది, మీ మీరే గురువు, మీరే మీ మీ హృదయంలోనే నేను కూర్చున్నాను కాబట్టి మీరే గురువు. అందుకనే కూర్చున్నాను. ఆ గురువుని మీరు చూడండి, ఆ గురువుతో మాట్లాడండి, మీరు క్వశ్చన్ ఆన్సర్స్ వేయండి, స్వామి ఫోటో దగ్గర కూర్చొని మాట్లాడండి. నేను మీతో మాట్లాడకపోతే నన్ను అడగండి, ఖండిత మాట్లాడతా. ఏదో ఒక సూచన వస్తుంది, ఏదో ఒక పిలుపు వస్తుంది. ఆయన ఎప్పుడూ మనకు ఫోన్లో పిలిచి పిలిచాల్సిన పని లేదు, ఎవరి ముఖాంతరణో చెప్పిస్తారు. ఏంటో swamiji సంగతి అక్కడ వచ్చేస్తుంది. దానికి కారణం ఏమిటి? నన్ను పిలుస్తున్నారు అని అర్థం. పరిగెత్తి రావాలి మైసూర్కి, నన్ను పిలుస్తున్నారు. ఎందుకంటే ఇది అవస అనవసరం. swamiji మాట వచ్చింది, వస్తుంది అప్పుడు బస్సులో కానీ, ట్రైన్లో కానీ, ఫ్లైట్లో కానీ, ఒక పెండ్లి ఇంట్లో ఇంట్లో కానీ, ఎక్కడో పరి ఒక పర్యం swamiji సంగతి వచ్చినప్పుడు నాకు పిలుపు వచ్చింది అనుకోవాలి మీరు. సూచనలు దండిగా దొరుకుతాయి మీకు. ఎందుకంటే అన్ని సందర్భాల్లో ఫిజికల్గా నాతో చర్చించలేరు. చిన్నపిల్లగా ఇది, పెద్దవాడు ఇది, పెద్దమ్మాయికి చూసాము, వాడు అది ఒప్పుకోలేదు, అది సీటుకి ఇవన్నీ చెప్పడానికి అయ్యలేదు కదా. ఫిజికల్గా మనం మాట్లాడలేము కదా, సాధ్యం లేదు కదా, వీలు లేదు. ఎందుకంటే చాలామంది ఉన్నారు.
పిల్లలు ఆ స్వామికి, స్వామివారికి. సో కాబట్టి మనకు మనకు అవకాశం చాలా స్వల్పం, ఎప్పుడు దొరుకుతుందో తెలీదు. అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ మనకు దొరుకుతుంది కూడా తెలీదు, అవకాశమే దొరకదు. అందుకని అది అట్లా మీరు ఉపాసన చేస్తూ కళ్ళు మూసుకొని స్వామి దగ్గర ఉంటే స్వామి పిలిచినట్టుగా, కలలో కనపడినట్టుగా, ఏదో విచారంగా swamiji విచారం రావటం, ఇవన్నీ కూడా పిలుపు.